INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. పవిత్ర రంజాన్ పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విజయనగరంలో స్థానిక కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఇఫ్తార్ విందు ఘనంగా జరిగింది. ముందుగా మత గురువు ఖాజీ హుస్సేన్ ఆధ్వర్యంలో ముస్లిం మత పెద్దలు నమాజ్ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ హాజరై మాట్లాడుతూ, రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులతో మమేకమయ్యేందుకు ప్రభుత్వం ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసిందని చెప్పారు. విజయనగరం మత సామరస్యానికి, మత సహనానికి మారుపేరని, దీని వెనుక గజపతి రాజుల కృషి ఎంతో ఉందన్నారు. మతం కన్నా మానవత్వం ఎంతో ముఖ్యమని, సాటి మనిషి అభివృద్ధికి, సమాజ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాట్లాడుతూ, రంజాన్ ఎంతో శుభకర మాసమని అందరూ ఆనందంగా, ఆరోగ్యంతో ఉండాలని ముస్లిం సోదరులు నెల రోజుల పాటు కఠోర దీక్ష చేస్తారని తెలిపారు. కూటమి ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజు మాట్లాడుతూ, ముస్లింల సంక్షేమానికి తెలుగుదేశం ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందని, ముస్లిం సంక్షేమానికి ప్రభుత్వం ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించిందని, విజయనగరం జిల్లా ఏర్పాటు వెనుక డంకేషా వలీ బాబా కృషి ఎంతో ఉందని అన్నారు.
మాట్లాడద్దు.
యశస్వి గారు చెప్పినట్టుగా అక్బర్ గారు ఇలా చేశారనగానే ఆ మార్కు వదిలి మనం వెళ్ళడానికి ఒక మనకు వచ్చిన అవకాశం. ప్రతి ఒక్కరూ కూడా మన ప్రాంతం అభివృద్ధికి మనం ఏం చేయగలం అన్న దాంట్లో మీరు అందరూ స్వభావంతో, మంచి స్వభావంతో ఆలోచిస్తే ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని మార్చి నెక్స్ట్ జనరేషన్కి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వగలుగుతామని కోరుకుంటూ, మరి ఈ పండుగలో నన్ను కూడా భాగస్వామ్యం చేసి మీ అందరితో ఒక పరిచయ వేదిక కల్పించినటువంటి అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
का ख्याल करते हुए इफ्तारी का इंतज़ाम किया गया। मौला करीम सबसे पहले इस महफिल पाक तो अपने बारगाह में कबूल अता फरमा। या अल्लाह इसी तरह हम मुसलमान बरकत से मौला हमारे कलेक्टर साहब की उम्र में बरकतें अता फरमा, उनकी परेशानी को दूर अता फरमा और वबाई बीमारियों से महफूज अता फरमा। हम मुसलमानों के लिए ज़्यादा से ज़्यादा ख्याल करने की तौफीक अता फरमा। अल्लाह जब तक ये तेरे और तेरे हबीब का नाम लेते रहें, जब ये दुनिया सफ़र।
सलातुम व सलामुन अलैका या रसूल अल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम। अल्लाहु अकबर, अल्लाहु अकबर, ला इलाहा इल्लल्लाह, अशहदु अल्ला इलाहा इल्लल्लाह, अशहदु अन्ना मुहम्मद محمد رسول الله. حي على الصلاة، حي على الصلاة، حي على الفلاح، حي على الفلاح. أكبر، الله أكبر، لا إله إلا الله.
الله أكبر. إياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. مرتين ولتعلن علوا.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.